నమస్కారం, V two news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఏపీ సీడ్స్ కూడలికి చేరుకున్న సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర. సీఎంతో పాటు ప్రజలకు అభివాదం చేసిన M L A Madhusudan Reddy, M P Gurumurthy. T D P M L A అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిపై హత్యాయత్నం కలకలం. సెల్ఫీ కోసం కత్తితో వచ్చిన వ్యక్తి, నిందితుని పోలీసులకు అప్పగించిన టీడీపీ నేతలు. తొట్టంబేడు మండలంలో డ్రైవర్లతో ఆత్మీయ సమావేశం నిర్వహించిన సీఎం జగన్, పాల్గొన్న srikalahasti ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, ఇతర నేతలు. వైసీపీ కార్యకర్త హత్యాయత్నానికి పాల్పడ్డాడన్న బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపణలను ఖండించిన వైసీపీ. టీడీపీ ఆరోపణల్లో నిజం లేదన్న వైసీపీ నేత మిద్దెల హరి. srikalahasti ఆలయంలో శ్రీ గురుదక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవ వేదోక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురువారం సందర్భంగా గురుదక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురుదక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవ శాస్త్రోక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల్ ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చారణల నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురుదక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఆలయ temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కూడా కూడాను కలియుగం వచ్చేటప్పుడు జగద్గురు ఆది శంకరాచార్యులు
మనకు ఏకాగ్రత శక్తి ఉండాలి. సంకల్ప సంకల్ప ఆత్మ సమానమైన
ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోహిణాం నిధే సర్వవిద్యానాం దక్షిణామూర్తే నమానంద దీపారాధనం దర్శయామి.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర tirupati జిల్లా srikalahasti మీదుగా సాగింది. పట్టణ ఏపీ సీడ్స్ కూడల దగ్గరకు వచ్చిన బస్సు యాత్రకు విశేష స్పందన లభించింది. Y S Jaganmohan Reddy, M P Gurumurthy, M L A B F Madhusudan Reddy బస్సుపైకి ఎక్కి అభివాదం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మేమంతా సిద్ధం బస్సు యాత్ర srikalahasti కి చేరుకుంది. పట్టణ ఏపీ సీడ్స్ కూడల దగ్గరకు వచ్చిన బస్సు యాత్రకు విశేష స్పందన లభించింది. Y S Jaganmohan Reddy, M P Gurumurthy, M L A B F Madhusudan Reddy బస్సుపైకి ఎక్కి అభివాదం చేశారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు హాజరయ్యారు. ప్రజలకు అభివాదం చేసిన అనంతరం ముఖ్యమంత్రి, ఇతర నాయకులు నాయుడుపేట సిద్ధం సభకు బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో M L A B Madhusudan Reddy, M P Gurumurthy, A P R T C vice chairman Muddula Hari, Srikalahasti ఆలయం trust board chairman Anjur Srinivasulu తదితరులు పాల్గొన్నారు. Srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి తనపై హత్యాయత్నానికి పాల్పడ్డారంటూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపించారు. ఓ వైసీపీ కార్యకర్తను కత్తితో తన దగ్గరకు పంపి కుట్రపూరితంగా వ్యవహరించారని అన్నారు. srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి దగ్గరికి ఓ వ్యక్తి కత్తితో రావడం కలకలం రేపింది. ఆరో వార్డులో సుధీర్ రెడ్డి పర్యటన సందర్భంగా ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే అతని దుస్తులలో కత్తి ఉండడాన్ని గమనించిన టీడీపీ నేతలు వెంటనే అతన్ని పోలీసులకు అప్పగించారు. దీనిపై బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ srikalahasti పట్టణంలో ఆరో వార్డు నందు నేడు తాను ప్రచారం కొనసాగిస్తున్న సందర్భంలో వైకాపాకు చెందిన మునికుమార్ అనే వ్యక్తి తనతో సెల్ఫీ తీసుకుంటానొచ్చాడని అన్నారు. సెల్ఫీ తీసుకున్న సమయంలో అతని వద్ద కత్తి ఉండడాన్ని తనతో ఉన్న తెలుగుదేశం పార్టీ శ్రేణులు గుర్తించడంతో వెంటనే అతన్ని srikalahasti టూ టౌన్ పోలీసులకు అప్పచెప్పారని తెలిపారు. ప్రస్తుతం తన జనాదరణ చూసి ఓర్వలేక వైకాపా నాయకులు తనపై హత్యా ప్రయత్నం చేయించారంటూ ఆయన అన్నారు. నిన్న వైకాపా మైనార్టీకి చెందిన ముగ్గురు వ్యక్తులు తనపై వేసిన అభాండాలకు తాను స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డితో పాటు వారిపై పరువు నష్టం దావా వేస్తున్నారని అన్నారు. తాను అధికారంలోకి వచ్చిన వెంటనే వీరిపై కఠిన చర్యలు తీసుకుంటానని తెలిపారు. రాష్ట్రంలో డబ్బు లేకపోవడంతో ప్రస్తుతం ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవ్వాతాతలకు ఇవ్వాల్సిన పింఛన్లను వారికి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అందివ్వకుండా చేస్తున్నారని విమర్శించారు. ఆ నిధులను వైకాపా పార్టీ కాంట్రాక్టుదారులకు ఇప్పించాలని దురుద్దేశంతో అవ్వాతాతలను ఎండలో తిప్పుతూ ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. పింఛన్ లబ్ధిదారులపై ప్రేముంటే జగన్మోహన్ రెడ్డి వెంటనే సచివాలయ వ్యవస్థలో ఉన్న సిబ్బందితో వెంటనే లబ్ధిదారులకు పింఛన్లను వారి ఇంటి వద్దకే ఇప్పించాలని కోరారు. జగన్మోహన్ రెడ్డి గత పాదయాత్రలో srikalahasti పట్టణంలో పాదయాత్ర చేశారని, అయితే నేడు బస్సు యాత్ర చేయడానికి మాత్రం ఎందుకు రావడం లేదంటూ ప్రశ్నించారు. srikalahasti నియోజకవర్గంలో ఎక్కడా అభివృద్ధి అనేది నామాత్రం కూడా జరగలేదని, వాటిని ప్రజలు ప్రశ్నిస్తారని, వాటికి సమాధానం చెప్పాల్సి వస్తుందని, అందుకని నేడు సిద్ధం సభలను srikalahasti నియోజకవర్గంలో నిర్వహించకుండా ఇక్కడి నుంచి వెళ్లిపోతున్నారని, కాబట్టి నిరంతరం ప్రజాసేవలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు కావాలో లేక ఇలా తలలు తిప్పుకుని వెళ్లిపోయే నాయకులు కావాలో ప్రజలు నిర్ణయించాలంటూ ప్రజలను కోరారు.
ఉంటుంది, కేపబిలిటీ ఉంటుంది. మీ ఎమ్మెల్యే గారు ఏదేదో పనులు చేశాడని చెప్పి అందరూ ఆయనతో పాటు గుంపులో పోయిందంటే కాదు గోరా, కాదు సిరాజ్, కాదు ఫరీద్, మీరందరూ ఆలోచించాలా. మిమ్మల్ని కూడా నేను పర్సనల్గా దూ తప్పకుండా ఈ నలుగురు మీద యాక్షన్ ఉంటుంది. పోలీస్ కేసు పెడుతున్నాను, పరువు నష్ట దావా వేయబోతున్నాం ఎమ్మెల్యే అండ్ ఈ బ్యాచ్ మీద. తప్పకుండా గెలిచిన తర్వాత స్ట్రిక్ట్ యాక్షన్ వీళ్ళ మీద ఉంటుంది.
Srikalahasti నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డాక్టర్ బత్తయ్య నాయుడికి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు ఇవ్వకపోవడంపై స్థానిక కాంగ్రెస్ నేతలు, కార్యకర్తల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు srikalahasti కాంగ్రెస్ కార్యాలయంలో నిరసన తెలిపారు. Srikalahasti లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ రెండు నిరసన వ్యక్తం చేశారు. స్థానికులైన సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడికి ఎమ్మెల్యే సీటు కేటాయించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ గత ముప్పై ఐదు సంవత్సరాలుగా Srikalahasti లో కాంగ్రెస్ పార్టీ గురించి అలుపెరగని పోరాటం చేస్తూ పార్టీ గెలుపుకు నిరంతరం కృషి చేసి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కనిపించకుండా పోయిన రోజుల్లో కూడా పార్టీ విజయాన్ని కృషి చేసి రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ srikalahasti ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన డాక్టర్ బత్తయ్య నాయుడికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. కొత్తగా వచ్చిన నాయకులకు srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు ఖరారు చేయడం సమంజసం కాదని వారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి తెలిపారు. మరోసారి డాక్టర్ బత్తయ్య నాయుడు చేసిన సేవలను పునఃపరిశీలించి డాక్టర్ బత్తయ్య నాయుడికి srikalahasti నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు ఖరారు చేయాలని పార్టీని అభ్యర్థించారు.
పార్టీకి ఎనలేని సేవ చేస్తూ కష్టకాలంలో కూడా పార్టీని ముందుకు తీసుకెళ్ళినటువంటి డాక్టర్ బత్తయ్య నాయుడు గారికి టికెట్ ఇవ్వకుండా పోవడము చాలా చాలా బాధాకరమైన విషయం. ఫస్ట్ నుంచి పార్టీకి కష్టపడిన పనిచేసిన వాళ్ళని పక్కన పెట్టి పెద్ద పెద్ద నాయకులు చెప్తా ఉంటారు. Srikalahasti లో ముఖ్యంగా ఏం వాడతారు అంటే మహాశివరాత్రికి ఖర్జూర బండి వాళ్ళు బుడుగు జంగాలు వస్తారంటారు. అలాగా వచ్చే వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా నలభై సంవత్సరాలుగా పార్టీని కాపాడుతూ పార్టీకి అన్నిటికీ రాష్ట్రంలో ఏ కార్యక్రమం జరిగినా కాళహస్తిలోనే ప్రారంభించే డాక్టర్ బత్తయ్య నాయుడు గారికి టికెట్ ఇవ్వాలని ముక్త కంఠంగా కాళహస్తి నియోజకవర్గ అభిమానులు, పార్టీ కార్యకర్తలు, పార్టీ కేడరు అందరూ ఏకగ్రీవంగా కోరుతున్నారు.
జేఏసీ అధిష్టాన వర్గానికి, రాష్ట్ర కాంగ్రెస్ అధిష్టాన వర్గానికి, కాళహస్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ తెలియజేయడం ఏమనగా, మా స్థానికంగా పార్టీని ఇన్న ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చిన డాక్టర్ బత్తేనాయుడు గారికి వెంటనే టికెట్ ఇప్పించాలని కోరుతున్నాం.
srikalahasti బీజేపీ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఫిబ్రవరి ఆరో తేదీన బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఫిబ్రవరి ఆరో తేదీన బీజేపీ పార్టీ ఆవిర్భావ కార్యక్రమం Srikalahasti లో ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ వెల్లడించారు. ఈ మేరకు Srikalahasti లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని బేరివారి మండపం వద్ద భారీ ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నామని, ఈ ర్యాలీలో నియోజకవర్గంలోని ప్రజలందరూ పాల్గొని ర్యాలీని విజయవంతం చేయాలని కోరారు. సిద్ధం సభలో పాల్గొంటున్న జగన్మోహన్ రెడ్డి నేడు Srikalahasti లో సిద్ధం సభ నిర్వహించకుండా నేరుగా కేంద్ర ప్రభుత్వం వేసిన నేషనల్ హైవేపై బస్సు యాత్ర చేస్తున్నారని విమర్శించారు. ప్రస్తుతం రాష్ట్రంలో అధ్వాన స్థితిలో ఉన్న రహదారుల గురించి పట్టించుకోకుండా నేషనల్ హైవేలపై ప్రచారం చేస్తూ తాను రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారని గొప్పలు చెప్పడం సమంజసం కాదన్నారు. srikalahasti లో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉన్న స్కిట్ కాలేజీలు మూసివేసిన ఘనత కూడా వైకాపా ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. రాష్ట్ర ఖజానాలో డబ్బు లేనందువల్ల అవ్వాతాతలకు పింఛన్లు ఇవ్వకుండా రెండు రోజులు జాప్యం చేసి ఇప్పుడు తూతు మంత్రంగా ఎండలో తిప్పుతూ పింఛన్లు ఇస్తున్నారని, ఇప్పటికే కొంతమంది వడదెబ్బలు తగిలి ఆసుపత్రి పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి సచివాలయంలో పన్నెండు మంది ఉద్యోగస్తులుంటారని, వారు ప్రతిరోజు లబ్ధిదారులకు వారి ఇంటి వద్దకే పింఛన్లు అందించాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. srikalahasti పట్టణంలోని హైదరాబాద్లో ప్రచారం చేస్తుండగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొద్దుల సుధీర్రెడ్డిపై వైసీపీ కార్యకర్త హత్యాయత్నానికి పాల్పడినట్లుగా టీడీపీ నేతలు వెల్లడించారు. హత్యాయత్నం ప్రయత్నించిన వైసీపీ కార్యకర్త మణికుమార్ సెల్ఫీ ఫోటో పేరుతో సుధీర్రెడ్డితో కరచాలనం చేయాలని ప్రయత్నం చేశాడని, ఆ సమయంలో అతని దగ్గర కత్తి ఉందని ఆరోపించారు. వెంటనే తాము గమనించి చేతిలో ఉన్నటువంటి కత్తిని తీసుకుని విచారణ నిమిత్తం టూటౌన్ పోలీస్ స్టేషన్లో అప్పగించారు టీడీపీ నేతలు.
చెప్పండి.
సార్, నా పేరు మీనా కుమారి. ఇప్పుడు ఇక్కడ మా గొడవ జరిగిన అతను నా నా భర్త మహేష్ కుమార్. మహేష్ కుమార్ అతను. అతనిది ఈ ఊరు కాదు సార్, చంద్రగిరి. నాది ఈ ఊరు, మా అమ్మ వాళ్ళ ఊరు ఇది. అతన్ని నేను టూ థౌజండ్ థర్టీన్లో మ్యారేజ్ చేసుకున్నాను. చేసుకున్నాక ఒక త్రీ ఇయర్స్ వరకు మేము ఫ్యామిలీ పరంగా బాగానే ఉన్నాం. ఆ తర్వాత అతను డ్యూటీ పరంగా తాగుడు అలవాటు చేసేసుకొని ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు ఈ తాగుబోతనంతో నన్ను టార్చర్ పెడుతున్నాడు ఇంట్లో. నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. ఆ ఇద్దరు ఆడపిల్లల కోసమే నేను ఇతను ఎట్లున్నా సరే భరించాను. కానీ ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఇంకా నాకు ఆయన వల్ల ఆయన గొడవ చేస్తుంటే నేను భరించలేక నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. వచ్చేసాక మళ్ళీ మా అత్త వాళ్ళు ఫోన్ చేసి ఇంతకు ముందే మారుతాడని చెప్పి tirupati పాస్ హాస్పిటల్లో రెండు మాటలు జాయిన్ చేసాం. కావాలంటే మీకు ఆ రిపోర్ట్స్ అయినా చూపిస్తాం మేము. రెండు మూడు రెండు మాటలు జాయిన్ చేసాం. మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వచ్చేసాక మా అత్త వాళ్ళు లేదు అతను మారుతాడు, చెన్నైలో బాగా చూస్తున్నారంట, మేము చెన్నైలో చేర్పిస్తామంటే మళ్ళీ అక్కడ నేను డబ్బులు కట్టి అక్కడ చెన్నై పాసం హాస్పిటల్లో జాయిన్ చేసి అక్కడ త్రీ మంత్స్ పెట్టి ఇక్కడికి తీసుకొచ్చాను సార్. అతని ఓన్ అయితే చంద్రగిరి, ఇక్కడైతే ఇక్కడ ఇక్కడ అసలు అతను ఏం తెలీదు.
ఇక్కడ ఎందుకు వచ్చారు? సుధీర్ రెడ్డితో సెల్ఫీ ఎందుకు తీసుకున్నారు?
ఇక్కడికి నేను గొడవలు ఇక్కడ అక్కడ గొడవలు భరించలేక నేను వచ్చేస్తే నా వెనకాల వచ్చాడు. నిన్న జాతర జరిగింది ఊర్లో. ఆ జాతరలో ఈయన డ్యూటీకి పోకుండా తాగేసి ఏదో తిరుగుతా అన్నాడు. ఆ టైంలో ఆడ ఇంటి దగ్గర నెల్లూరు టీ అంగడి దగ్గర రాత్రి రాత్రి గొడవ జరిగింది అక్కడ. ఆ గొడవ జరిగిన అతను తెల్లారి పార్టీ మీటింగ్ జరుగుతా అంటే అక్కడ ఉన్నాడంట. అతనికి రాత్రి నుంచి నన్ను కొట్టాడు వాడు, అసలు నన్ను కొట్టడానికి వాడేవాడు, నేను వాడిని కొడతాననేసి అని తిరుగుతా అన్నాడు. తెల్లారి కూడా అతని కోసమనే ఈయన వెళ్ళడం జరిగింది. అందులోపల అక్కడ పార్టీ మీటింగ్ జరిగేది. ఆ పార్టీ మీటింగ్ లో ఇతను కొట్టిన అతను అక్కడ ఉన్నాడని అతని కోసం వెళ్ళాడు. సుధీర్ రెడ్డి గారి కోసం వెళ్ళలేదు సార్, అతని కోసం వెళ్ళాడు. అతని కోసం వెళ్తే అంత లోపలే అక్కడ సుధీర్ రెడ్డి గారు ఉంటే ఒక సెల్ఫీ తీసుకున్నాడు. అంతేగాని అతను తాగిన మత్తులో చేశాడు సార్. అసలు సైకలాజికల్ గా అతను బాగాలేదు సార్.
కత్తి ఎందుకు ఎత్తుకెళ్ళాడమ్మా?
సార్ అది పనికిరాని కత్తి సార్. అది అతనికి అంత ధైర్యం కూడా లేదు. ఊరికే పై బెదిరింపుల కోసం ఏదో పనికిరాని అది ఊరికే ఇంట్లో వాళ్ళని సార్ నేను పొడి చేస్తా చంపేస్తా అనేసి అని ఊరికే మమ్మల్ని బెదిరించడానికి తీసుకెళ్ళాడే కానీ ఆయన అంత పొడి చేసి మర్డర్లు చేసేవాడు అంత
ఎవరిని బెదిరించడానికి తీసుకెళ్ళాడు?
అమ్మా, మీ మాటల్లోనే వేరియేషన్ చూడండి.
తోడు కాదు సార్ వాడు.
ఇప్పుడు మీ బ్రదర్ ఏమన్నాడు, నిన్న ఎవరో గొడవ చేశారు, అతన్ని ఏదో చేసేస్తానని తీసుకెళ్ళాడు అన్నారు.
అవును సార్, అదే సార్. అతను
మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని అంటున్నారు.
అతన్ని అతనితో గొడవ జరిగితే అతన్ని ఏదో చేసేస్తాను నేను పొడి చేస్తాను అనేసి అని ఇంట్లో మమ్మల్ని మా దగ్గర చెప్పేసి మేము అట్లా కాదు మేము అట్లా కాదని అణిచి పెడితే వినకుండా వెళ్ళిపోయాడు. మమ్మల్ని లేదు నేను పోతాను అట్లా ఇట్లా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అతను తాగుబోతోడు సార్, నిజంగానే చెప్తాను, అతను చాలా తాగుబోతోడు. ఆ తాగుబోతనంలో ఇంటికి వస్తే కూడా పిల్లల్ని నన్ను కొట్టడం అట్లా జరుగుతూ ఉంటాయి. అంతేగాని ఏ అంత మర్డర్లు చేసే అంత ఉద్దేశం తనకి లేదు సార్. అసలు పార్టీలకి అతనికి సంబంధం లేదు సార్. కానీ వాళ్ళు
మీరు వైసీపీ పార్టీ అని చెప్తా ఉన్నారు.
వైఎస్ఆర్సీపీ అంటే అతను చిన్నప్పటి నుంచి వాళ్ళ ఊర్లో, ఇప్పుడు ఒక ఒక ఊర్లో ఏ పార్టీ లీడింగ్లో ఉంటే వాళ్ళు ఆ పార్టీ క్యాండిడేట్ అని చెప్పుకోవడం అది సర్వసాధారణం. అట్లే అక్కడ కూడా వాళ్ళు చెప్పుకున్నారు. అంతేగాని అందుకనే సార్ చిన్నప్పటి నుంచి ఆ వైఎస్ఆర్సీపీ అనడం అలవాటు అయిపోయింది. అంతేగాని అదే పనిగా అతను వైఎస్ఆర్సీపీ కోసం పనిచేసేవాడు కాదు. అది అదే పనిగా ఆయన్ని చంపేంత ఉద్దేశం లేదు పార్టీల కోసం.
తనపై వైసీపీ నేతలు హత్యాయత్నాన్ని కుట్ర చేశారన్న టీడీపీ srikalahasti ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి వ్యాఖ్యలను ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మిద్దెల హరి ఖండించారు. ఈ మేరకు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తనపై వైసీపీ నేతలు హత్యాయత్నాన్ని కుట్ర చేశారన్న టీడీపీ srikalahasti ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి వ్యాఖ్యలను A P S R T C vice chairman Middela Hari ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు సుధీర్రెడ్డి తనపై వైకాపాకు చెందిన మహేష్ అనే వ్యక్తి హత్య చేయడానికి ప్రయత్నించారని చెప్పడం సరైన పద్ధతి కాదన్నారు. బొజ్జల సుధీర్రెడ్డి నిజానిజాలు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని బొజ్జల సుధీర్రెడ్డికి హితవు పలికారు. మహేష్ అనే వ్యక్తి తిరుమల ఆర్టీసీలో గ్యారేజ్ నందు పనిచేసేవాడని, నిన్న శ్రీకాళహస్తిలోని ఐదో వార్డ్ బహదూర్పేట నందు వారి అత్తగారి వీధిలో జాతర జరుగుతున్న సందర్భంగా మహేష్ అనే వ్యక్తి శ్రీకాళహస్తికి వచ్చాడని, నిన్న వారి ఇంట్లో గొడవలు పడితే వారిని బెదిరించడానికి అతని కత్తి పెట్టుకుని వెళ్లే సమయంలో బొజ్జల సుధీర్రెడ్డి ప్రచారంలో కనబడడంతో మద్యం మత్తులో ఉన్న మహేష్ అతనితో సెల్ఫీ తీసుకోవాలని ఆతృత పడ్డాడని అన్నారు. అయితే మహేష్ వారి అత్తమామలు, వారి బంధువర్గం గత ముప్పై ఏళ్లుగా టీడీపీ కార్యకర్తలుగా పనిచేసేవారని, వారి కార్యకర్తలపైనే నేడు బొజ్జల సుధీర్రెడ్డి హత్యా ప్రయత్నం చేశాడని కేసు నమోదు చేయడం ఎంతవరకు సమంజసమో ప్రజలు ఆలోచించాలని కోరారు. చేనేత కార్మికుడి వర్గానికి చెందిన మహేష్ ఓ అంతకుడిగా మీకు కనిపిస్తున్నారా అంటూ ప్రశ్నించారు. ఇక ఎన్నికల సమయంలో మీరు ఏ విధంగా చేనేత కార్మికులు ఓటు ఆడడానికి వస్తారో మేం చూస్తామంటూ హెచ్చరించారు. సానుభూతి ఓట్లు సంపాదించుకోవడానికి రాజకీయ లబ్ధి కోసం ఓ కుటుంబాన్ని వీధి పాలు చేసిన ఘనత బొజ్జల సుధీర్రెడ్డికి దక్కుతుందని విమర్శించారు. దీనిపై పోలీసులు సరైన విచారణ జరిపించి మహేష్కు న్యాయం చేయాలని కోరారు.
వాళ్ళ భార్య కూడా మరి దీనిపై స్పందించి మరి మీడియాకి ఒక వీడియోని విడుదల చేయడం జరిగింది. మా భర్త ఎప్పుడు తాగి వచ్చి మా మా మాకు ఇంట్లో గొడవలు ఉంటాయి, మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఎప్పుడు నిత్యం అతనితో గొడవలు పడే పరిస్థితి మాకుంది. అతనికి ఈ తాగే అడిక్షన్ ఉంది కాబట్టి tirupati లో సంస్థ ఫాస్ట్ హాస్పిటల్ కానీ, ఇతర చెన్నైలో కూడా లేజం అనే ఒక సంస్థ అంటే ఈ రిహాబిలిటేషన్ సెంటర్లో ట్రీట్మెంట్ ఇచ్చామని కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళు నేను ఒకటే మీ పత్రికాముఖంగా బొజ్జల సుధీర్రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, అతను చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక పద్మశాలి కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి హత్యలు చేసే వ్యక్తిగా కనిపిస్తున్నాడని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఒకటి నెంబర్ వన్. రెండవది, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బిఎఫ్ మసూరెడ్డి గారితో నేను ఉండేది కూడా ఆరో వార్డు, నేను అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మరి మగ్గం నేసుకునేటువంటి వాళ్ళు మీకు మర్డర్ చేసే వాళ్ళలాగా కనిపిస్తున్నారని అడుగుతా ఉన్నా. అనవసరంగా రాజకీయ స్వలాభం కోసం నువ్వు ఇటువంటి ఆరోపణలు చేస్తావని నేను దీనిపై ఖండిస్తూ, ఒకటే, నేను రెండు వేల పద్నాలుగులో బిఎఫ్ మసూరెడ్డి గారి ఎమ్మెల్యేగా గెలిపించడంలో ప్రధాన పాత్ర పోషించాను, ఎన్నికల్లో ప్రధాన పాత్ర పోషించాను. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా మరి ఎన్నికలు ప్రత్యక్ష ఎన్నికల్లో నేను ప్రధాన పాత్ర పోషించిన విషయం మీకు అందరికీ తెలిసింది. మరి నేను మున్సిపల్ అపోజిషన్ లీడర్గా ఉన్నాను. ఈ పది పన్నెండు సంవత్సరాల కాలంలో నేను ఎంతోమందిని ఆరో వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం మొత్తం తెలుగుదేశం ఉన్నటువంటి వార్డుని ఎంతోమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను చేర్చుకోవడం జరిగింది. కానీ మీరు ఇప్పుడు చెప్తున్నారు మహేష్ అనే వ్యక్తి వాళ్ళ మామగారు వాళ్ళ కొంతమంది పాకాల నుంచి ఇక్కడ వచ్చి స్థిరపడ్డ వాళ్ళు ఒక పది ఫ్యామిలీలు, వాళ్ళు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీయే. మీరు కావాలంటే మీ పక్కన ఉన్నటువంటి టీడీపీ నాయకుల్ని అడిగి వివరాలు తెలుసుకో. తెలుసుకోకుండా నీ ఇష్టానుసారం మరి ఒక బీసీ వర్గానికి చెందిన ఒక చేనేత వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తిని వాడుకొని రాజకీయంగా లబ్ధి పొందాలనుకోవడం నిజంగా నీచమైనటువంటి మరి పనిది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఇప్పుడే చూసాం, మీ అతను కత్తితో నాపై దాడి చేశాడు. మరి పిచ్చోడా, కత్తితో నాపై దాడి చేస్తే నాకు సానుభూతి వస్తుంది, నేను చనిపోతే ఒక ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీలో తిరుమలలో ఒక టైర్ మెకానిక్గా పనిచేస్తూ ఉన్నారు. నేను ఇప్పుడే అక్కడ డిఎంతో కూడా ఏం ఇతని పరిస్థితి కనుక్కుంటే అతను చాలా కామ్ గోయింగ్, కానీ ఎప్పుడో ఒకసారి తాగొచ్చి మరి అతను పనిష్మెంట్గా ఇతర కరకంబాడి డిపోకి అతన్ని మార్చిన పరిస్థితి పనిష్మెంట్గా, అంతే తప్ప అతని పని అతను చూసుకొని ఎవరి జోలికి వెళ్ళే వ్యక్తి కాదని కూడా మరి అతను కూడా తెలియజేయలేదు. ఏ రోజు కూడా ఈ వ్యక్తిని నేను చూసినటువంటి పరిస్థితి లేదు. మరి ఇక్కడ srikalahasti లో ఇప్పుడే ఆ అమ్మాయి మీనా కుమారి ఆ మహేష్ అనే అతని భార్య మీనా కుమారి కూడా చాలా స్పష్టంగా మీడియా మిత్రులకు చెప్పింది, మా మధ్య గొడవలు ఉన్నాయి సార్, మరి నా కోసమే అతను నిన్న శ్రీకాళహస్తిలో బహదూర్పేట నలగంగమ్మ జాతర జరిగింది, మరి నిన్న పూర్తిగా మద్యం సేవించి నిన్నంతా కూడా గొడవ పడ్డారు, ఎవరితో పక్కనుండే వాళ్ళతో గొడవ పడ్డాడు. వాళ్ళ కోసం అతను వాళ్ళు మళ్ళీ దాడి చేస్తారనే ఉద్దేశంతో అతను ఏదో జోబీలో కత్తి పెట్టుకొని ఇంట్లో ఉన్నాడు సార్. ఆ టైంలో వీళ్ళు ప్రచారంకి సానుభూతి ఓట్లు సంపాదించాలంటే చాలా మార్గాలు ఉన్నాయి, మరి ఈ మార్గం అనేది కరెక్ట్ కాదు. ఒక మంచి చెయ్యి, లేదా ఒక కుటుంబాన్ని ఆదుకో, ఒక కుటుంబానికి ఏదన్నా మంచి దారి చూపించు, బతికే మార్గం చూపించు, అట్లా చూపించి సానుభూతితో నువ్వు ఓట్లు సంపాదించు. కానీ ఇటువంటి హత్య చేశారు నా పైన అని ఒక అమాయకుడైనటువంటి బీసీ వర్గానికి చెందిన వ్యక్తిపై ఆరోపణ చేసి ఈరోజు వారి జీవితాన్ని నాశనం చేసి ఈ ఈరోజు లబ్ధి పొందాలనుకోవడం మరి కరెక్ట్ కాదు. ఇది srikalahasti ప్రజలందరూ కూడా గమనించాలని కూడా వేడుకుంటున్నాను. కావాలని ఇటువంటి ఎత్తులేస్తున్నామంటే నిజంగా మీ ఫ్యామిలీకి తగదని మరి పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ.
మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా ముఖ్యమంత్రి జగన్ srikalahasti నియోజకవర్గం తొట్టంబేడు మండలంలో ఆటో లారీ డ్రైవర్లతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి T T D chairman Tirupati M L A Bhumana Karunakar Reddy, Srikalahasti M L A B F Madhusudan Reddy, deputy C M Narayanaswamy, Bhumana Abhinay Reddy తదితరులు హాజరయ్యారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా ముఖ్యమంత్రి జగన్ srikalahasti నియోజకవర్గం తొట్టంబేడు మండలంలో ఆటో లారీ డ్రైవర్లతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి T T D chairman Tirupati M L A Bhumana Karunakar Reddy, Srikalahasti M L A B F Madhusudan Reddy, deputy C M Narayanaswamy, Bhumana Abhinay Reddy తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రితో ఆటో లారీ డ్రైవర్లు ముఖాముఖి మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో వాహన మిత్రులతో పాటు ఇతర పథకాలు తమకు లబ్ధి చేకూరుస్తున్నాయని తెలిపారు. అలాగే తమ సమస్యలను కూడా ముఖ్యమంత్రికి చెప్పుకున్నారు. ఈ సందర్భంగా వారి సమస్యలు అధికారంలోకి వస్తే తక్కువ వడ్డీతో లోనిచ్చి కొత్త వాహనాలు కొనేలా కార్యక్రమం చేపడతామని హామీ ఇచ్చారు. అలాగే టిప్పర్ డ్రైవర్కి తాను ఎమ్మెల్యే టికెట్ ఇచ్చానని, దానిని టీడీపీ అధినేత చంద్రబాబు ఎగతాళి చేశారని ఆరోపించారు. తాను పేదల వైపే ఉంటానని, చంద్రబాబుకు పెత్తందారుల మనస్తత్వం ఉన్న వ్యక్తిని విమర్శించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో వైసీపీ నేతలు, కార్యకర్తలతో పాటు డ్రైవర్లు హాజరయ్యారు. తిరుమల శ్రీవారిని సినీ నటి రుక్సాన్ ధిల్లాన్ దర్శించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల సినీ నటి రుక్సాన్ ధిల్లాన్ మీడియాతో మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. జీవితాంతం ఆ దేవదేవుని ఆశీర్వాదం ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. సరిగమ మ్యూజిక్ బ్యానర్ పై కిరణ్ అబ్బవరం కథానాయకుడిగా తాను కథానాయికగా నటిస్తున్న దిల్ రూపా చిత్రం త్వరలోనే విడుదల కానుందని అన్నారు.
ఎన్నో దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న నడికుడి srikalahasti రైల్వే లైన్ నిర్మాణ పనులు మరింత వేగంగా సాగుతున్నాయి. తాజాగా ఈ మార్గంలోని గుండ్లకమ్మ దర్శి మధ్య రైల్వే లైన్ను నిర్మించారు అధికారులు. ఇటీవల ఈ మార్గం గుండా రైళ్లు కూడా ప్రయాణం చేస్తున్నాయి. త్వరలోనే రైల్వే ట్రాక్ను మరింత సమర్థపరిచి నూతన రైల్వే లైన్ను అందుబాటులోకి తెస్తామని రైల్వే శాఖ అధికారులు ప్రకటించారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో మరో కొత్త రైల్వే లైన్ అందుబాటులోకి రానుంది. ఎన్నో దశాబ్దాలుగా తీరని కలలా మిగిలిపోతున్న నడికుడి srikalahasti మధ్య రైల్వే ప్రాజెక్టు పనులు వేగంగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా పరిధిలోని గుండ్లకమ్మ దర్శి మధ్య నిర్మించిన ఇరవై ఏడు కిలోమీటర్ల రైల్వే లైన్ సిద్ధమైంది. ఇటీవల ఈ మార్గంలో రైళ్ల రాకపోకలు కూడా ప్రారంభించారు. ప్రస్తుతం విద్యుదీకరణ పనులు వేగంగా సాగుతున్నాయి. కొత్తగా అందుబాటులోకి వచ్చిన ఈ మార్గంలో గంటకు డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో రైళ్లు నడపడానికి అధికారులు అనుమతి కూడా ఇచ్చారు. అయితే ఈ మార్గంలో మరింత రైల్వే ట్రాక్ పొడవునా పనులు ఇంకా వేగంగా జరుగుతున్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో వెనుకబడిన ప్రాంతాలన్నింటినీ ఈ రైల్వే లైన్ ద్వారా srikalahasti దగ్గర కలుపుతారు. ప్రాజెక్టు అంచనా వ్యయం రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు కాగా మొత్తం రైల్వే లైన్ నిర్మాణం మూడు వందల తొమ్మిది కిలోమీటర్ల మేర సాగనుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన భూమిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైల్వే శాఖకు ఉచితంగా అందించింది. ఇక నూతనంగా అందుబాటులోకి రానున్న ఈ మార్గంలో ముప్పై ఎనిమిది కొత్త రైల్వే స్టేషన్లు కూడా నిర్మించనున్నారు. భారతదేశంలోనే వేగంగా అభివృద్ధి చెందిన నగరాల్లో tirupati నగరం ముందు వరుసలో ఉంటుంది. ఈ నేపథ్యంలోని tirupati ని రాబోయే యాభై సంవత్సరాలకు తగ్గట్టుగా మౌలిక వసతుల కల్పన, అంతర్జాతీయ ప్రమాణాలు కల్పించడంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారిస్తున్నాయి. ఈ నేపథ్యంలోని tirupati రైల్వే స్టేషన్ను అంతర్జాతీయ స్థాయిలో నిర్మిస్తున్నారు. ఈ నిర్మాణ పనులు తాజాగా మరింత వేగంగా జరుగుతున్నాయి. దక్షిణాది రాష్ట్రాల్లోనే tirupati నగరం వేగంగా అభివృద్ధి చెందుతోంది. గతంలో ఆధ్యాత్మిక రాజధానిగా ఉన్న tirupati క్రమంగా పారిశ్రామిక వ్యాపార కేంద్రంగా మారుతోంది. ఈ నేపథ్యంలోనే tirupati లో అంతర్జాతీయ సౌకర్యాలు ఏర్పాటు చేసే అంశంపై అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెడుతున్నాయి. దీనిలో భాగంగా tirupati రైల్వే స్టేషన్ రూపురేఖలు మార్చాలని ప్రభుత్వం భావిస్తోంది. కార్పొరేట్కు ధీటుగా కళ్లు చెదిరేలా కొత్త స్టేషన్ పనులను పట్టాలెక్కించేందుకు అధికార వర్గాలు శ్రమిస్తున్నాయి. ప్లాట్ఫారాలు, లిఫ్ట్లు, ఎస్కలేటర్లు కొత్తగా రూపుదిద్దుకుంటున్నాయి. అనునిత్యం అసంఖ్యాకంగా తిరుమలకు వచ్చే భక్తులకు అన్ని వసతులతో కూడిన స్టేషన్ నిర్మించేందుకు కేంద్రం గత ఏడాది జూన్ పదమూడున మూడు వందల కోట్లతో శ్రీకారం చుట్టింది. ఇప్పటికే ముప్పై శాతం పనులు పూర్తయ్యాయి. అన్ని ఆధునిక హంగులు సమకూర్చి వచ్చే ఏడాదిలోపు నిర్మాణ పనులు పూర్తి చేస్తామని అధికారులు చెబుతున్నారు. స్టేషన్కి దక్షిణం అండర్ గ్రౌండ్లో రెండు వందల కార్లు, జీపులు, మూడు వందల ద్విచక్ర వాహనాలు పార్కింగ్ చేసుకునే వసతులుంటాయి. ఇక మొదటి అంతస్తులో టికెట్ బుకింగ్ కౌంటర్లు, ప్రయాణికుల రాకపోకలకు వసతులు, ట్రాఫిక్ నిర్వహణ కార్యాలయాలు, ప్రయాణికుల విశ్రాంతి హాళ్లు ఉంటాయి. ఇక రెండో అంతస్తులో ప్రయాణికులకు అవసరమైన ఆహార పదార్థాల దుకాణాలు, విశ్రాంతి గదులు ఉంటాయి. మూడో అంతస్తులో విధి నిర్వహణలో ఉన్న ఉద్యోగుల కోసం రెస్ట్ రూమ్లు, ఇతర రైల్వే అధికారుల కార్యాలయాలు ఉంటాయి. ఈ భవనంలో ప్రయాణికులు కింది నుంచి పైకి వెళ్ళడానికి ఎనిమిది లిఫ్ట్లు, నాలుగు ఎస్కలేటర్లు ఉంటాయి. ఇక ఉత్తరం వైపు ఈ భవనాన్ని పదివేల ఎనిమిది వందల చదరపు మీటర్లతో మూడు అంతస్తులుగా నిర్మిస్తారు. గ్రౌండ్ ఫ్లోర్లో టికెట్ బుకింగ్ కౌంటర్లు, రాకపోకలు నిర్వహించే ప్రయాణికులకు సేవలు, రైల్వే ఆపరేటింగ్ ఉద్యోగుల కార్యాలయాలు ఉంటాయి. మొదటి అంతస్తులో కామన్ వెయిటింగ్ హాల్, వీఐపీ లాంచ్లు, క్లాక్ రూమ్లు ఉంటాయి. నూట ముప్పై ఏళ్ల క్రితం మీటర్ గేజ్ రైలు మార్గంలో రెండు మూడు రైళ్లతో tirupati రైల్వే స్టేషన్ నుంచి రాకపోకలు ప్రారంభమయ్యాయి. కాలక్రమేణా ఈ మార్గం బ్రాడ్ గేజ్గా మారింది. నేడు దేశం నలుమూలల నుంచి నూట ముప్పైకి పైగా రైళ్లు tirupati మీదుగా రాకపోకలు సాగిస్తూ రోజుకు ఎనభై వేల మంది వరకు ప్రయాణిస్తుంటారు. ఇందుకు అనుగుణంగా కొత్త స్టేషన్ రూపుదిద్దుకుంటోంది.
V two news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురుదక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఏపీ సీడ్స్ కూడలికి చేరుకున్న సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర. సీఎంతో పాటు ప్రజలకు అభివాదం చేసిన M L A Madhusudan Reddy, M P Gurumurthy. T D P M L A అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిపై హత్యాయత్నం కలకలం. సెల్ఫీ కోసం కత్తితో వచ్చిన వ్యక్తి, నిందితుని పోలీసులకు అప్పగించిన టీడీపీ నేతలు. తొట్టంబేడు మండలంలో డ్రైవర్లతో ఆత్మీయ సమావేశం నిర్వహించిన సీఎం జగన్, పాల్గొన్న srikalahasti ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, ఇతర నేతలు. వైసీపీ కార్యకర్త హత్యాయత్నానికి పాల్పడ్డాడన్న బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపణలను ఖండించిన వైసీపీ. టీడీపీ ఆరోపణల్లో నిజం లేదన్న వైసీపీ నేత మిద్దెల హరి. ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.